1950 జనవరి 26. ఆ రోజు ఢిల్లీలో ఎముకలు కొరికే చలి. కానీ ప్రతి భారతీయుడి గుండెలో మాత్రం స్వేచ్ఛా భారతం అనే సెగ. అసలు గణతంత్రం అంటే కేవలం సెలవు రోజేనా, లేక ఒక దేశం తన తలరాతను తానే రాసుకున్న రోజా? మన తాతలు రక్తం చిందించి తెచ్చిన స్వాతంత్ర్యానికి ఒక రూపం, ఒక చట్టం, ఒక గౌరవం వచ్చిన రోజు ఇది. ఈ వీడియోలో మన రాజ్యాంగం వెనుక ఉన్న రహస్యాలు, నేటి సమాజంలో మనం మర్చిపోతున్న బాధ్యతలు మరియు రేపటి భారతం గురించి మీకు ఎవ్వరూ చెప్పని విషయాలు మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మన దేశం గురించి. Hi friends, welcome back to my YouTube channel Sravs Story Hub. మిత్రులారా, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ మన భారతదేశాన్ని విడివిడిగా చేసి వెళ్ళిపోయారు. అప్పుడు మనల్ని ఒక్కటి చేసిందే మన రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 ఏళ్ల 11 నెలల 18 రోజుల పాటు అహర్నిశలు శ్రమించి దీనికి ప్రాణం పోశారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనది. మీకు ఒకటి తెలుసా? మన రాజ్యాంగాన్ని టైప్ చేయలేదు. మన రాజ్యాంగాన్ని ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా అనే వ్యక్తి తన చేతితో స్వయంగా రాశారు. అందులో ప్రతి పేజీ ఒక ఆర్ట్. అది మన వారసత్వం. రాజ్యాంగం ఇచ్చిన సూపర్ పవర్స్. గణతంత్రం అంటే ఏమిటో ఒక ముక్కలో చెప్పమంటే ప్రజలే రాజులు అని అర్థం. ఓటు హక్కు. అమెరికా వంటి దేశాల్లో కూడా మహిళలకు ఓటు హక్కు రావడానికి దశాబ్దాలు పట్టింది. కానీ మన ఇండియా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మొదటి రోజే అందరికీ సమాన ఓటు హక్కునిచ్చింది. సమానత్వం. రాజ్యాంగం ముందు ప్రధాని అయినా సామాన్యుడైనా ఒకటే. చట్టం చుట్టం కాదు, అది మన రక్షణా కవచం. మహిళా శక్తి. రాజ్యాంగ సభలో 15 మంది మహిళలు ఉండేవారు. సరోజినీ నాయుడు నుంచి దుర్గాబాయ్ దేశ్ముఖ్ వరకు వారు నాడే సమానత్వం కోసం గొంతెత్తారు, పోరాడారు. నేటి భారతం గర్వం మరియు సవాళ్లు. నేడు 2026లో మనం ఎక్కడున్నాం? ప్రపంచం వైపు భారత్ చూస్తుంది. చంద్రుడి మీద అడుగుపెట్టాం, గ్లోబల్ ఎకానమీలో దూసుకుపోతున్నాం. కానీ నా దగ్గర ఒక ప్రశ్న ఉంది. అదేంటంటే, మన దేశంలో ఇప్పటికీ కులం పేరుతో గొడవలు ఎందుకు? ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే భయం ఎందుకు? మనం డిజిటల్గా మారాం, కానీ మన ఆలోచనలు ఇంకా పాతకాలంలోనే ఉండిపోయాయా? రాజ్యాంగం మనకి హక్కులు ఇచ్చింది నిజమే, మరి మన బాధ్యతల సంగతేంటి? దేశం నాకు ఏమిచ్చింది అని అడగడం మానేసి నేను దేశానికి ఏమిస్తున్నాను అని ఆలోచించే టైం వచ్చింది. Let's start friends. Real దేశభక్తి అంటే ఏంటి? జెండా పట్టుకొని సెల్ఫీలు దిగితేనే దేశభక్తి కాదు మిత్రులారా. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేయకపోవడం దేశభక్తి. లంచం అడిగితే తల వంచకుండా లేదు అని చెప్పడం దేశభక్తి. మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం దేశభక్తి. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ షేర్ చేసి సమాజంలో విద్వేషాలు పెంచకుండా ఉండటం దేశభక్తి. మనం సైనికులం కాకపోవచ్చు, కానీ మన ఇంట్లో, మన వీధిలో ఒక బాధ్యత గల పౌరుడిగా ఉంటే చాలు, మన దేశాన్ని కాపాడుతున్నట్లే.
మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నామంటే దాని వెనుక ఎందరో వీరుల ప్రాణత్యాగం ఉంది. ముఖ్యంగా ఇద్దరు గురించి మనం చెప్పుకోవాలి. ఫస్ట్ వన్ భగత్ సింగ్. 23 ఏళ్ల వయసు. ఆ ఏజ్లో మనం మన కెరీర్ గురించి లేదా మన ఎంజాయ్మెంట్ గురించి ఆలోచిస్తాం. కానీ భగత్ సింగ్ నవ్వుతూ ఉరికొయ్యను ముద్దాడాడు. ఎందుకు? ఆయన అంటాడు, వ్యక్తులను చంపవచ్చు కానీ ఆశయాలను కాదు అని. ఆయన కన్న కల చదువుకున్న భారతం, దోపిడీ లేని భారతం. ఈరోజు మనం చదువుని కేవలం ఉద్యోగాల కోసం వాడుతున్నాం, కానీ ఆయన ఆశించిన మార్పు కోసం కాదు. నేతాజీ సుభాష్ చంద్రబోస్, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని గర్జించిన సింహం. దేశం బయట ఉండి సైన్యాన్ని పోగు చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ధీశాలి. ఆయన నేర్పిన పాఠం ఒక్కటే, హక్కులు అడుక్కుంటే రావు, పోరాడి సాధించుకోవాలి. మరి ఈరోజు మనం దేనికోసం పోరాడుతున్నాం? పక్కవాడితో గొడవల కోసమా, లేక సోషల్ మీడియాలో ట్రోల్స్ కోసమా? నిజమైన పోరాటం మనలోని బద్ధకం మీద, మన సమాజంలో ఉన్న అవినీతి మీద జరగాలి. మిత్రులారా, భగత్ సింగ్ తుపాకీ పడితే దేశం వచ్చింది, అంబేద్కర్ గారు కలం పడితే రాజ్యాంగం వచ్చింది. ఇప్పుడు నువ్వు నీ బాధ్యతను పట్టుకుంటేనే నవభారతం వస్తుంది. మన జెండాను సెల్యూట్ చేయడం అంటే ఆ జెండాలో ఉన్న మూడు రంగుల విలువను కాపాడటం. కాషాయం త్యాగానికి గుర్తు, స్వార్థాన్ని వదిలేయండి. తెలుపు శాంతికి గుర్తు, విద్వేషాన్ని ఆపండి. ఆకుపచ్చ సమృద్ధికి గుర్తు, ప్రకృతిని ప్రేమించండి. ఈ 2026 గణతంత్ర దినోత్సవం రోజున ఒక ప్రతిజ్ఞ చేద్దాం. మన వల్ల దేశానికి కీడు జరగకూడదు, మన వల్ల 10 మందికి మేలు జరగాలి. అప్పుడే మనం అసలైన భారతీయులం అనిపించుకుంటాం. ముగించే ముందు ఒక మాట, భారతదేశం అంటే కేవలం మ్యాప్లో ఉన్న బొమ్మ కాదు. నువ్వు, నేను, మనందరం కలిస్తేనే భారతం. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్న మాట కేవలం పుస్తకాలకే పరిమితం కాకూడదు, మన ప్రవర్తనలో కనిపించాలి. వచ్చే ఏడాది రిపబ్లిక్ డే నాటికి మీరు కనీసం ఒక్క బ్యాడ్ హ్యాబిట్నైనా వదిలేసి దేశానికి యూజ్ అయ్యే ఒక మంచి పని చేస్తారని నేను ఆశిస్తున్నాను. కులాలు వేరైనా మతాలు వేరైనా మన అందరినీ కలిపి ఉంచే ఒకే ఒక్క దారం భారత రాజ్యాంగం. దాన్ని గౌరవిద్దాం, దేశాన్ని నిర్మిద్దాం. మీరు ఈ ఏడాది దేశం కోసం ఏం చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని ప్రతి భారతీయుడికి చేరేలా షేర్ చేయండి. మరోసారి అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, భారత్ మాతాకి జై. Thank you so much for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మన Sravs Story Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.